బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. జీవించేటువంటి కళ మనకు భగవంతుడి ద్వారా లభిస్తుంది. ఎవరు ఇవ్వగలరు? ఎవరు చెప్పగలరు? అంటే జ్ఞానమే జీవించటం అనేది ఎలాగో నేర్పుతుంది. మనిషి పుట్టిన తర్వాత బతికేస్తూ ఉంటారు, కానీ ఎలా జీవించాలో ఎవరికీ తెలియదు, ఎందుకు జీవించాలో ఎవరికీ తెలియదు, ఎవరి కోసం దేనికోసం భూమి మీదకి వచ్చామో తెలియదు. కానీ బతికేస్తూ ఉంటారు. ఎలాగా? సచ్చిన శవాల జీవం లేని మనిషి చచ్చిపోయిన శవంలాగానేగా. శివత్వం లేకపోతే శవత్వమే అని అంటూ ఉంటారు కదా. మరి ఎలా దీన్ని తెలుసుకోవటము అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ద్వారా మనకు అర్థమవుతూనే ఉంటుంది. చెట్టు మీద పాకే గొంగళి పురుగు జీవించటం అంటే ఏమిటో చెప్తుంది. అది మనిషి ముందే సీతాకోక చిలుక అయ్యి ఎగిరి వెళ్ళిపోతుంది. మనిషి మనసు మాత్రం గొంగళి పురుగులాగే ఉండిపోతూ ఉంటుంది. ఎప్పటికైనా ఎదగాలి, ఎగరాలి అని ప్రణాళిక సిద్ధం చేసుకోవటమే మానవుడి సమయం అంతా గడిచిపోతుంది. జ్ఞానం చెప్పినా పరివర్తన కావాలి, ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి రావాలి. ఈ పాంచభౌతిక ప్రపంచంలో ఇరుక్కుపోకుండా, శరీరం అనే జైల్లో ఇరుక్కుపోకుండా, మనసు అనే బందీఖానాలో ఇరుక్కుపోకుండా జ్ఞాన యోగాల రెక్కలతోటి ఎగిరిపోవాలి. ఎగిరిపోవాలంటే ఎదగాలి కదా, ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి. కానీ మానవుడు జ్ఞానము ఆధ్యాత్మికాన్ని పక్కన పెట్టి ఏ ప్రణాళిక లేకుండా సమయం అంతా కూడా ఊరికే గడిచిపోతూ గడిపేస్తూ ఉన్నాడు. జీవించటంతో ఎంతో ఉదాత్తత ఔన్నత్యము ఉంటాయో తెలుసుకోవాల్సినది ఉన్నది. ప్రకృతి పలు విధాలుగా మనకు బోధిస్తూనే ఉంది. చూసినప్పటికీ నేర్చుకోగలుగుతాం కదా, అర్థం చేసుకోవాలి కదా. ఏదో విధంగా బ్రతకడం అన్నది నిజమైన జీవనం అనిపించుకోదు. ఏ ఎండకు ఆ గొడుగు పట్టడము జీవనం కాదు. బ్రతుకు బండిని ఎలాగో సాగించటమే మానవుడి అంతిమ లక్ష్యము కాకూడదు. మనము ఎక్కడి నుండి వచ్చాము, ఎందుకు వచ్చాము, ఏం చేస్తున్నాము, ఏం చెయ్యాలి, మనము ఎక్కడికి వెళ్తున్నాము అనే ప్రశ్నలతో మరి మీ లోపల వస్తున్నాయా? ప్రశ్నలు మీలో తలెత్తితే వాటి గురించి వివరంగా తెలియచేసేదే జ్ఞానం. తెలుసుకునే ప్రయత్నం చేయటమే నిజమైన జీవితం.
కాళీమాత ఆలయంలో ఓ ఓ రోజు ప్రసాదంగా ఇవ్వటానికి లడ్డు తయారు చేస్తున్నారు. అయితే ఎక్కడి నుంచో వచ్చాయో తెలియదు. లడ్డూకి చీమలు పట్టడం మొదలైనవి. లడ్డు తయారు చేస్తున్న వారికి ఏం చెయ్యాలో తెలియలేదు. చీమలను చంపకు చంపకుండా ఎలా అని ఆలోచనలో పడ్డారు. వాటిని చంపకుండా ఉండటానికి ఏం చెయ్యాలి చెప్పమని రామకృష్ణ పరమహంసను సలహా అడిగారు. అప్పుడు ఆయన చీమలు వస్తున్న దారిలో చక్కెర పొడి చల్లండి, వాటిని తీసుకొని చీమలు వెళ్ళిపోతాయి, ఇక అటు రావు అని సూచించాడు. అయితే చీమలు వచ్చి వచ్చే దారిలో చక్కెర పొడి చల్లారు. ఆ పొడిని చూడటంతో వాటి నోట కరుచుకొని చీమలు కాసేపటికల్లా అక్కడి నుంచి వెళ్ళిపోవటం మొదలుపెట్టాయి. సమస్య కొలిక్కి వచ్చింది. ఈ దృశ్యాన్ని చూసిన పరమహంస గారు ఇలా అన్నారు, మనుషులు ఈ చీమల్లాంటి వారే. తాము కోరుకున్న వాటిని పొందాలనుకుంటేనే తమకు తెలియకుండానే దానిని మధ్యలోనే విడిచిపెట్టి మరో దానికైతే దారిలోనే కనిపిస్తే దానితో సరిపెట్టుకుంటారు తప్ప ముందుకు వెళ్ళాలన్న లక్ష్యాన్ని విడిచిపెడుతూ ఉంటారు అని చెప్పారు. తమకు కావాల్సింది చక్కెర కాదు, లడ్డు పొడేనని ఒక్క చీమ ముందుకు రాలేదు. మనం కూడా అలాగే భగవంతుడు సర్వస్వం అనుకునే ధ్యాన సాధన మొదలు పెడతాము. మధ్యలో ఎవరో ఏదో చెప్తే దాని వద్దకు వెళ్ళి మన సాధన అంతా వృధా చేసుకుంటూ ఉంటాము. తీయగా ఉందన్న చక్కెరతో సరిపెట్టుకొని వెళ్ళిపోయాయి చీమలు. రవ్వంతా చక్కెర సంతోషం చాలనుకున్నాయి. లడ్డు అంత పరిపూర్ణమైన సంతోషం పొందాలనుకునేవారు చాలా తక్కువ మందే అని చెప్పసాగారు. పరమాత్మను పొందాలంటే సామాన్యమా? ఆలోచించండి. దానికి ఎంత పురుషార్థం చెయ్యాలి, ఎంత సాధన చెయ్యాలి? దాని గురించి ఆలోచన ఎవరికి కలుగుతుంది అంటే పూర్వజన్మ సుకృతం, ఎన్నో జన్మల సాధన ఉంటేనే, పరమాత్మ కృప ఉంటేనే మనకు పరమాత్మ లభిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే మరి మీ ఇంటికి ఎవరైనా స్నేహితుడు వస్తే రండి దయచేసి కూర్చోండి అని కుర్చీ వేసి మర్యాద చేస్తూ ఉంటాం. పాత స్నేహితుడే కనుక వస్తే ఎంతో ప్రేమగా హృదయపూర్వకంగా రారా కూర్చోరా అని ఆహ్వానిస్తూ ఉంటాం. ఎందుకంటే పాత స్నేహితులతో మీకు సన్నిహిత సంబంధం ఉంటుంది. అదేవిధంగా మరి పర పరమాత్మతోటి కూడా సంబంధం నిలుపుకుంటే ఆయన్ని దగ్గరికి రానివ్వగలుగుతూ ఉంటారు.
త్యాగరాజుకు రామునితో అట్టి సంబంధం ఉండటం చేత రారా మా ఇంటి దాకా అని ఎంతో స్నేహంగా, స్వేచ్ఛగా, పవిత్రంగా ఆర్తితో పిలిచాడు. మీరు కూడా దైవాన్ని మీ పాత స్నేహితుడిగా భావించి దైవంతో స్వేచ్ఛగా మెలగాలి. ఎన్నో జన్మల నుండి భగవంతుడు మీ వెంటనే వస్తూ ఉన్నాడు, మీ ఎదురుగా ఉన్నాడు, మీతో పాటే ఉంటున్నాడు, మీతో పాటే కూర్చుంటున్నాడు, తింటున్నారు. కానీ మీరు గుర్తించటము లేదు, విశ్వసించటము లేదు. కానీ భగవంతుడు మీ వెంటనే వస్తున్నాడని విశ్వసించాలి. అదే నిజమైనటువంటి భక్తికి లక్ష్యము. అదే జ్ఞానంలోకి ముందుకు మిమ్మల్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. మీరు భగవంతుడు అంటే భయం, భయం భయంగా ఉంటే ప్రయోజనం లేదు. పాపం ఉంటే భయం ఉంటుంది, అంతే కదా. లేకపోతే ఎందుకు భయపడాలి? పరిపూర్ణమైన స్వేచ్ఛతోటి ఉండాలి. ప్రేమ చేత స్వేచ్ఛ చేతనే దైవాన్ని పొందటానికి వీలవుతుంది. మీలో దైవ దైవ భీతి ఉన్నంత వరకు దైవం లభ్యం కాడు. ప్రేమగా ఉండాలి. ప్యారి he power high అన్నారు. పాప భీతి ఉండాలి, దైవ భీతి ఉండకూడదు. పాపం చేస్తే భగవంతుడికి దూరం అయిపోతాం, పరమాత్మని పొందలేం, సాధన చెయ్యలేం అనేటువంటి ఆలోచన ఉంటే పాపం అనేది చెయ్యలేరు చెయ్యలేరు. అప్పుడు భగవంతుడు ఎందు భయపడాల్సిన అవసరము లేదు. పరమాత్మను పరిపూర్ణంగా ప్రేమించాలి. ప్రేమతోటే పరమాత్మని పొందగలుగుతాము అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఎటువంటి మనిషి అయినా ఈ భూమి మీదకు వచ్చి ఉట్టి చేతులతో తిరిగి వెళ్ళకూడదు. వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వచ్చాం, వెళ్ళేటప్పుడు మాత్రం గొప్ప దివ్య శక్తిని, పరమాత్మని యొక్క ప్రేమను, పవర్ని, మరి జన్మ జన్మాంతరాల ప్రాప్తిని, అదే కాకుండా జన్మ జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందేటువంటి లక్ష్యాన్ని తీసుకొని మనం సాధన చేస్తూ వెళ్తే ఈ జన్మ మరణ చక్రం నుండి విముక్తులవుతాం. మళ్ళా భూమి మీదకి వచ్చే పని ఉండదు. అందుకనే కొద్దో గొప్ప దివ్య శక్తి సంపన్నుడుగా కావాలి. ఆ శక్తిని ఆత్మలో నిక్షిప్తం చేసి తిరిగి ప్రయాణం చే కావాలి. అదే అతడి శాశ్వతమైన సంపద. ఈ భూమి మీద ఎన్ని సంపాదించినా, ఎంత ధన సంపత్తి పోగు చేసుకున్న కోట్లు, మిలియన్లు, బిలియన్లు అంతా వదిలేసి వెళ్ళిపోయేది. ఎందుకు ఈ ఆకాంక్ష, ఎందుకు ఈ మోసం, ఎందుకు ఈ దగ అని ఎవరికి వారే వారి మనసును వారినే ప్రశ్నించుకోవాలి. వేదాలు పదే పదే చెప్పే విషయం ఇదే. దేవుడు మనిషిని పూర్తిగా తన పనిలో ఉంచుకోవాలనే నిత్యం అనుకుంటాడు. మనిషి తాను శరీరం తప్ప మరేమీ కాదన్న భ్రమలో ఉంటూ దేవుడికి దూరంగానే వెళ్ళిపోతూ ఉంటాడు. శరీరం ఒక ఊబి అంటాడు అరవిందుడు. అందులో కూరుకుపోతే బయటికి రావటం చాలా కష్టం. ఎన్నో జన్మలు అందులోనే ఉన్నాం. ఎప్పటికైనా ఈ శరీర భావాన్ని వదిలి ఆత్మ వైపు తిరగటం, ఆత్మావలోకనం అత్యవసరమని మనిషి గ్రహించి ఆత్మ జ్ఞానం పొందిన రోజే అతడు దివ్య శక్తి సంపన్నుడుగా కాగలుగుతారు.
పొందగలుగుతూ ఉంటాడు. ఏ అవసరం లేని ఆరోగ్యవంతమైన శరీరాన్ని తల్లిదండ్రులు ఇచ్చారు. ఈ శరీరం నాదని సంతోషంగా చెప్పుకుంటాం. ఈ శరీరాన్ని మనకు ఇచ్చినందుకు ప్రతిఫలంగా వారికి మనం ఏమి ఇవ్వాలి? మా పని మేం చేశాం, నీ ధర్మం నువ్వు నెరవేర్చు అన్నట్టు ఉంటుంది. ఈ భూమి మీద మనిషి జన్మ రహస్యం. శరీరాన్ని చూసి ఆనందపడవచ్చు, అందంగా ఉన్నదని మురిసిపోవచ్చు, శరీరాన్ని పోషించి సుఖపెట్టను వచ్చు. కానీ ఈ శరీరం దేనికి అని ఎప్పుడైనా నిజాయితీగా ప్రశ్నించుకున్నామా? మానవ శరీరం రావటం అదృష్టం. శరీరం గురించి గురించి తెలుసుకుంటూ దాన్ని పరిమితి భావాన్ని పోగొట్టుకోవాలి. శరీరం నేను కాదని తెలుసుకోవాలి. శరీర ప్రయోజనం తెలుసుకోవాలి. శరీర బంధం తాత్కాలికమని గ్రహించాలి. ఈ శరీరం ఉపయోగించి ఇతరులను సాయప ఇతరులకు సాయపడటం, లోకం కోసం మంచి పనులు చేయటం మంచిదే, సందేహం లేదు. ఇలాంటి వారికి శరీరం ఎక్కువ కాలం ఉండాలి. వాళ్ళు దీర్ఘాయుష్మాన్గా ఉండాలి. పుట్టుక కోసం, మరణం కోసం ఈ శరీరం వచ్చినట్టు కనపడుతుంది అందరికీ. శరీరం తప్ప ఇంకేం లేదన్నట్టు బ్రతుకుతారు కొందరు. శరీరాన్ని ఈడుస్తూ బతుకుతారు మరికొందరు. శరీరం జడం, అది శవం లాంటిది. నీ శవాన్ని నువ్వు మోస్తూ తిరుగుతున్నావు అంటారు రమణ మహర్షి. అయితే మరి ఈ విధంగా నీకిచ్చిన శరీరంతోనే ముక్తిని సాధించి జీవన పరమార్థం నేర్చుకోవాలి అంటున్నాయి ఉపనిషత్తులు. అందరూ ముక్తిని సాధించలేరు. ఎంతో కొంత ప్రయత్నం చేసి దివ్యశక్తి సంపన్నులమై అవకాశం ఉంది అందరికీ. జీవితాంతం ఈ శరీరంతో తిరుగుతూ ఉంటాం. దారి మార్చి ఈ శరీరంతోనే మన అంతరంగ ప్రయాణం మొదలు పెట్టవచ్చు. అప్పుడు దివ్యశక్తి మొదలవుతుంది మన లోపలికి రావటం. మనసు సారవంతమవుతుంది. కొంతకాలం తర్వాత పచ్చటి ఆత్మ పంట పండుతుంది. దయతో ప్రేమతో మన అంతరంగ ప్రయాణానికి వాహనంగా తయారు చేస్తుంది. అంత వాహక శరీరంతో మనం ప్రయాణం చేయగలం. ఆత్మ శక్తి సంపన్నం చేసుకోవడానికే ఈశ్వరుడు ప్రసాదించిన అవకాశమే ఈ మానవ శరీరం అని బోధపడుతుంది కదా. దివ్యత్వం వైపు మనం వేసే ప్రతి ఒక్క అడుగు భగవంతుడికి ఆనందాన్ని ఇస్తూనే ఉంటుంది. మన నేత్రాలు ధ్యానం కోసం మూసినప్పుడు అంతర్నేత్రం తెరుచుకోవటం, హృదయంలో జ్ఞాన కమలం వికసించటం ఆయనకు పరమానందం కలిగించే అంశాలు. పరమాత్మ ఇవి చేస్తేనే, ఇలా చేస్తేనే సంతోషపడతారు.
చూడండి, ఒకనాటి ఉదయం మట్టిలో నాటిన విత్తనం మూడో రోజు మొలకగా కనిపిస్తుంది. నల్లటి కారు మబ్బు వద్దన్న జలజల చినుకులు రాలుస్తుంది. ప్రకృతిలో ప్రతిదీ సహజంగానే జరిగిపోయే విధంగా ఏర్పాట్లు భగవంతుడు ఈ సృష్టిని తయారు చేసినప్పుడే ఏర్పాటు చేశారు. జీవితము అంతే. అది జీవించటానికే, జీవించటమే గొప్ప సాధన. సరిగ్గా జీవిస్తే మానవత్వం వెల్లు విరుస్తుంది. మానవత్వం నుండి దివ్యత్వం కనిపిస్తుంది గొప్పగా జీవిస్తే. అష్టాంగ యోగ మార్గాలు, అష్టాదశ పురాణాల్లో మంచి విషయాలు దివ్యంగా జీవించే నరుడు ముందుకు వచ్చి దర్శనం కూడా ఇస్తూ ఉంటాయి. నరుడు వాటిని అర్థం చేసుకోవాలి కదా. ఆధ్యాత్మిక సాధనలో యమ నియమాలు ముందుగా చెప్పి తర్వాత సాధనా క్రమం అంటూ తర్వాత సమాధి అని కూడా చెప్తూ ఉన్నారు. మంచితనం లేని వాళ్లకు యోగం అబ్బదు. చెడ్డ వాళ్లకు ఆలోచన అడ్డగించటం వల్ల ధ్యానం కుదరదు. మానసిక పరిశుభ్రత లేని వారికి ఆరోగ్యదాయకమైన యోగము అనుకూలపడదు. భక్తి లేని వారికి జ్ఞానం వంటబట్టదు. భక్తికి ఫలితమే జ్ఞానం అన్నారు. భక్తి పాత్ర పూర్తయితే జ్ఞానం ఆత్మలుగా, బేహద్దు జ్ఞానులుగా, మనసులో జ్ఞాన స్వరూపంగా, ఆత్మ జ్ఞాన స్వరూపంగా జ్ఞానాన్ని ధారణ చేయగలుగుతూ ఉంటూ ఉంటారు. జీవించటంలో ఉండే మాధుర్యాన్ని ముందుగా తెలుసుకోవాలి. జీవన సౌందర్యంలో ఉండే తాత్వికతను గుర్తించాలి. జీవితం ఈశ్వర ప్రసాదం. పరమాత్మకు మరి ధన్యవాదాలు ఎప్పుడు ప్రతి సెకండు కూడా చెప్తూ దివ్య జీవితాన్ని ఆహ్వానించాలి. ఆటుపోట్లతో, హెచ్చు తగ్గులతో, సుఖ దుఃఖాలతో ఎలాంటి జీవితం వచ్చినా అది భగవంతుడు ఇచ్చిందే. దైవాను అనుగ్రహం వల్ల, ఆయన సంకల్పం వల్లే, ఆయన ఇష్టానుసారంగా జరుగుతుంది, దైవ ప్రసాదంగా అనేటువంటి ఎరుకలో, జాగరూకతలో అనుభవించాలి. అదే నిజమైన సాధన. ఇదే ఊపిరి ఆపడం, భూమిలోకి దిగబడిపోవటం, ముళ్ళు మీద నడవటం వంటి యోగ సాధనాలు తీవ్ర అభ్యాసం వల్ల వస్తూ ఉంటాయి. శరీర అంతర్గత శక్తులు దీనికి దోహదం చేస్తూ ఉంటాయి. మేధ, తెలివితేటలు, ఆత్మ జాగృతి వికసిస్తుంది. ఆత్మాలోకనంలో కూడా వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. జీవితంతో చక్కటి ప్రయాణం చేస్తే సాధనలో ఉన్నత శిఖరాలను చేరినట్లే. ఒక దీపం మరో దీపంను వెలిగించినట్లు పది మంది జీవితాల్లో వెలుగుని నింపాలి. అంతకంటే మనిషి జీవితానికి సార్థకత లేనే లేదు.
సాధన చేసి సత్యం తెలుసుకున్న మానవుడు ధర్మంగా మంచి పనులకే పూనుకుంటాడు, పూనుకోవాలి కూడా. ఇదే ఆధ్యాత్మిక జీవితం. ఆధ్యాత్మిక జీవితం అనేటప్పటికీ అనేక సాధనాల లయమయమై అనే భావన ఉంటుంది. పుట్టుక నుంచి మరణం వరకు జరిగేది సాధనే. ఏం చేస్తున్నామో ఎరుకతో చేస్తే అంతా అద్భుతమైన సాధన. జ్ఞానం వింటూ ధారణ చేస్తూ యోగం చేస్తూ సేవ చేస్తూ ఉంటే జ్ఞాన యోగ ధారణ సేవలో ముందుకు వెళతారు. నేను జ్ఞాని ఆత్మను, యోగి ఆత్మను, బేహదు విశ్వ సేవాధారి ఆత్మను, విశ్వ ఉద్ధారమూర్తి ఆత్మను, విశ్వ కళ్యాణకారి ఆత్మను అనుకున్నప్పుడు అద్భుతమైన సాధన చేస్తూ ఉంటాం. లేకపోతే జీవితమే అయోమయంగా ఉంటూ ఉంటుంది. ఇది తెలుసుకోక జీవితాన్ని వ్యర్థంగా చేసుకుంటే మళ్ళా తిరిగి రాదు సమయము, మళ్ళా కాలము కూడా. అన్నీ పోయినా మనం దేన్నైనా సాధించవచ్చు. అందుకనే చెప్తారు, మరి ధనం పోగొట్టుకుంటే సంపాదించుకోవచ్చు, శీలం పోయినా సర్దుకోవచ్చు, కానీ కాలం మాత్రం తిరిగిపోతే మరలా దాన్ని వెనుకకు తీసుకురాలేము అని. కాబట్టి ఇది మీరు time time loss loss everything is loss అని అంటూ ఉంటారు. అందుకే కాబట్టి మీరు ఆలోచించుకోండి. Money loss, something is loss. Money పోయినా పర్వాలేదు, కొంచెమే పోగొట్టుకున్నట్టు. జ్ఞాన ధనాన్ని వచ్చేటువంటి సమయం పరమాత్మ భూమి మీద అవతరించి మనతో పాటే ఉంటూ మనకు జ్ఞానం ఇస్తూ విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం, అనేక ఆత్మలకు ముక్తి, జీవన్ముక్తి కోసం తాను అవతరించి తానుకు ముందు అనేక మంది విశేషమైన ఆత్మల్ని ఈ భూమి మీదకి అవతరింపచేసి అంశ అవతారాలు ఎంతోమంది ఋషులు, మునులు, వేద వేద వేదాంగాలు చదివినటువంటి వాళ్ళని సనాతన ధర్మాన్ని పునఃస్థాపన చేయటానికి ఎంతోమందిని ఆవిర్భవింపజేశారు. వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క కర్తవ్యం, వాళ్ళ ధర్మం చేసి వెళ్ళారు. ఇప్పుడు మనం చేయాల్సిన కర్తవ్యం ఉన్నది పరమాత్మ యొక్క డ్యూటీ మన డ్యూటీగా భావించి ఆయన లక్ష్యమే మన లక్ష్యముగా తీసుకొని పురుషార్థము చేయాలి, సేవ చేయాలి. అప్పుడే గనక తప్పకుండా అవుతుంది. దీనికి ముందు స్వపరివర్తన, స్వపరివర్తనయే విశ్వ పరివర్తనకు ఆధారం. ఏది విన్నా ముందు మనం ధారణ చేసి మనలో పరివర్తన తీసుకొస్తేనే పరమాత్మ మనకు ఎప్పుడూ తోడు నీడై సర్వకాల సర్వావస్థల్లో మన వెంటే ఉంటూ మనల్ని నడిపిస్తూ మనం చేరుకోవాల్సిన గమ్యానికి తీసుకొని వెళ్తారు. పరం పదాన్ని కూడా ఇస్తూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో పరమాత్మ చెప్పేటువంటి దివ్య జ్ఞానము, బేహద్దు జ్ఞానము మీకు వీడియోల రూపంలో మరి నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ కూడా సేవ చేయండి. జ్ఞానదానమే మహాదానం. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.